SV news కి స్వాగతం. దేవరకొండ పట్టణంలో పలు గృహాలలో శుక్రవారం దొంగతనాలు జరిగాయి. పట్టణంలోని గాంధీనగర్ కు చెందిన కంది జగదీశ్వర్ ఇటీవలే మూడు నెలలుగా అమెరికా వెళ్లాడు. ఆయన ఇంటిలో గురువారం రాత్రి దొంగలు పడి రెండు తులాల బంగారం, అరకిలో వెండి, సుమారు అరవై వేల రూపాయల అపహరణకు గురైనట్లుగా ఆయన తెలిపారు. శుక్రవారం మునగాల కొండలరావు నగర్ కాలనీలో పట్టణానికి చెందిన సింగ జ్ఞానేశ్వర్ ఇంటిలో పట్టపగలే దొంగతనం జరిగింది. ఉదయం పది గంటలకు బంధువుల శుభకార్యానికి కొండమల్లేపల్లికి బయలుదేరిన జ్ఞానేశ్వర్ తిరిగి ఒంటి గంట సమయంలో ఇంటికి చేరుకోగా తలుపులు తెరిచి తాళం పగలగొట్టి ఉన్నారని వెంటనే తన సోదరునికి సమాచారం అందించి ఇంటిలో వస్తువులను చూడగా నాలుగు తులాల బంగారం, సుమారు రెండు లక్షల పదివేల రూపాయల నగదు అపహరణకు గురైనట్లుగా జ్ఞానేశ్వర్ తెలిపారు. ఇక జ్ఞానేశ్వర్ ఇంటి పక్కనే గల నూతన గంటి రామలింగం ఇంట్లో మధ్యాహ్న సమయంలో దొంగలు పడి పది తులాల బంగారం, రెండు లక్షల తొంభై వేల రూపాయల నగదు అపహరించుకుపోయినట్లుగా ఆయన పోలీసుల స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇటీవలే బిడ్డకు పెళ్లి సంబంధాలు చూడడంతో దానికి బంగారాన్ని కొని పెట్టుకున్నట్లుగా తెలిపారు. వరుసగా మూడు దొంగతనాలు జరగడంతో పట్టణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. వెంటనే దుండగులను గుర్తించి బాధితులకు న్యాయం చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. సంఘటనా స్థలానికి దేవరకొండ సీఐ నరసింహులు, ఎస్ఐ రమేష్ చేరుకుని సంఘటన వివరాలను తెలుసుకున్నారు. నల్గొండ నుంచి ప్రత్యేకంగా క్లూస్ టీమ్స్ ను రప్పించి వేలిముద్రలను గుర్తించి సరిహద్దులో జరుగుతున్నట్లుగా పోలీసులు తెలిపారు.
హైవే మీద పడతాడు వాడు. ఇది చేసినట్టే ప్రొఫెషనల్ వాడు, కొత్తోడు కాదు కదా. మాకేముంటుంది, పాత వాళ్ళు ఎవరైతే దొంగతనాలు చేసారో వాళ్ళన్ని ఏలు ముద్రలు మా దగ్గర స్టోర్ అయి ఉంటాయి. ఈడ ఇప్పుడు వాళ్ళని తీస్తున్నాం కదా, మ్యాచ్ కాగానే మేము టెస్టింగ్ పంపిస్తాం. మ్యాచ్ అయిందని వాడిని పట్టుకొస్తాం. దొరికినాయా?
నేను మొన్న నుంచి చెప్తానే ఉన్నా.
పలగొట్టిరు, పలగొట్టక ఏం చేసిర్రు?
కాదురా, పట్టపగలేందిరా ఇది.
ఆ, ఇక ఇక మనం ఏం చెప్తాం?
నేను మొన్న నుంచి చెప్తానే ఉన్నా.
పలగొట్టిరు, పలగొట్టక ఏం చేసిర్రు?
ఫస్ట్ మీరు చూపించమ్మా, మీ మీరు చూపించండి. సార్ నమస్తే.
కాదురా, పట్టపగలేందిరా ఇది.
ఆ, ఇక ఇక మనం ఏం చెప్తాం?
ఉండే సార్, మూడు తులాలు నల్లల చైన్ పోయింది, పావుల చెవులే పోయినాయి, క్యాష్ పోయింది.
క్యాష్.
ఫంక్షన్ ఉంటే మళ్ళీ పెళ్ళికి పోయినాం సార్ మేము. పది గంటలకు పోయినాము, మేము వచ్చేసరికి ఇట్లా అయింది. రెండు లక్షల పదివేలు క్యాష్ ఉండే, నల్ల నల్లల చైన్ మూడు తులాలు ఉన్నాయి, పావుల చెవులే ఉన్నాయి. చూసేసరికి బీరువాలన్నీ తీసి ఉన్నాయి, ఎక్కడెక్కడ పడేసి పోయారు సార్. లక్షల పదివేలు క్యాష్ పోయింది, నల్లల చైన్ ఒకటి పోయింది, చెవులు అయిపోయినాయి, వెళ్ళిపోయారు సార్. పెళ్లి ఫంక్షన్ ఉంటే పోయినాం, పది గంటలకు ఉదయం పోయినాం. మేము పోయి వచ్చేసరికి ఇట్లా అయిందని చూసి ఎక్కడెక్కడ పడేసిర్రు. రెండు లక్షల పదివేలు క్యాష్ పోయింది, నల్లల చైన్ పోయింది, చెవులే పోయినాయి. మళ్ళీ ఫస్ట్ కాంచి పక్క పట్ట పగలే దొంగలు పడ్డారు. మేము మార్నింగ్ పది గంటలకే పోయినాం.